నమస్కారం స్వాగతం చిత్తూరు నూట పది వాహనాలు సీజ్ ప్లేట్లు సరైన పత్రాలు లేని కారణంగా నూట పది వాహనాలను పోలీసు అధికారులు సీజ్ చేశారు ఇలాంటి వాహనాల గుర్తింపు కోసం ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ చేపట్టినట్టు ఎస్పీ మణికంఠ చందోల్ శనివారం తెలిపారు పోలీసుల కోసం కాకుండా రోడ్డు భద్రత నిబంధనలు పాటించి వాహనదారుల ప్రాణాలు కాపాడటం కోసం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా చిత్తూరు ఎస్పీ మీడియా ముందు తెలియజేశారు మరియు ఈ కార్యక్రమంలో సీనియర్ బాబు మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. మేము డైరీ సబ్మిట్ చేస్తారు ని ఇవ్వలేది కేవలం ప్రదర్శిస్తారు. గెం గెం అంటే లాస్ట్ లో కౌన్సిలింగ్ ఇచ్చి టెంపరరీగా రిలీజ్ చేస్తారని చెబుతున్నారు నేను అప్పటిదాకా నమస్కారం ముఖ్యంగా మనం బైక్స్ అందరూ టూ వీలర్స్ చాలా ఎక్కువ రోడ్డు మీదకి రావడం జరుగుతుంది కానీ మోటార్ వెహికల్స్ యాక్ట్లో కూడా బైన్స్ ఎంత పెంచినా సరే మోటార్ వెహికల్స్ సంబంధించి చాలా తక్కువ రూల్స్ ఫాలో అవుతున్నారు అందులో ముందుగా ఫాలో అవ్వాల్సినవి కనీసం మన వెహికల్ కండిషన్లో ఉందా లేదా దాని నెంబర్ ప్లేట్స్ ఉన్నాయా లేదా అండ్ వాహనదారుడు హెల్మెట్ పెట్టుకుంటున్నారా లేదా ట్రిపుల్ రైడింగ్ లేకుండా ఇద్దరు మాత్రమే వెళ్ళడము అండ్ హెల్మెట్ పెట్టుకోవడము వీటికి సంబంధించి ఎప్పటికప్పుడు మనం అవేర్నెస్ కల్పిస్తున్నాము బట్ రీసెంట్ లో చూసినట్లయితే ఎవరో కుర్రవాళ్ళు వాళ్ళు వచ్చేసేసి హెల్మెట్స్ పెట్టుకున్నట్లు పెట్టుకొని మాస్క్లు వేసుకొని చైన్ స్నాచింగ్ కమిట్ చేసే అఫెన్సెస్ జరుగుతున్నాయి బట్ ఆ వెహికల్స్ చూసినప్పుడు ఎటువంటి నంబర్ ప్లేట్స్ లేకుండా తిరుగుతున్నాయి ఒకటి ఇది సెఫ్ట్ చేసిన వెహికల్స్ అవ్వచ్చు లేకపోతే నెంబర్ ప్లేట్ రీసెంట్గా పోయి వాళ్ళు పెట్టుకోకూ ఉండొచ్చు సో దీనికోసమే జిల్లా వ్యాప్తంగా అందరికీ చెప్పేది ఏదంటే మీ వెహికల్స్ మోటార్ వెహికల్స్ యాక్ట్ ప్రకారం నెంబర్ ప్లేట్ ప్రాపర్గా ఉందా ఎంటైర్ నంబర్ దాని మీద డిస్ప్లే అవుతుందా లేదో చూసుకోండి సో ఇక మీదట ఎక్కడైనా సరే నెంబర్ ప్లేట్ లేని వాహనాలు కనిపిస్తే అది టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా ఎటువంటి వాహనం అయినా సరే దాన్ని సీజ్ చేసేసి మొత్తం రికార్డ్స్ పర్ఫెక్ట్గా చూసి నెంబర్ ప్లేట్ పెట్టించిన తర్వాత మాత్రమే రిలీజ్ చేయడం జరుగుతుంది లేని పరిస్థితుల్లో దానికి నెంబర్ ప్లేట్ లేనందుకు పైన వేయడం జరుగుతుంది అండ్ వాళ్ళు ఎటువంటి రికార్డ్స్ కనుక పర్లీజ్ చేయకపోతే దాన్ని ఈవెన్ కోర్టు పర్మిషన్తో జప్తు కూడా చేస్తాం సో ఇది అందరికీ చెప్పడం జరుగుతుంది సో మీరు ఏ వాహనాలు అయితే ఉన్నాయో దానికి నెంబర్ ప్లేట్ పెట్టుకొని జాగ్రత్తగా వా హెల్మెట్స్ ధరించి తిరగమని చెప్తున్నాను